దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు, ఎన్ని అద్భుతాలతో, ఆశ్చర్య క్రియలతో దేవుడు మన జీవితాలకి కావాల్సిన ప్రతి వాటిని సమకూరుస్తూ, దీవిస్తూ, ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో మన జీవితాలు జీవించడానికి ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ దేవుడిస్తున్న గొప్ప అద్భుతాలని దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క యాకోబు పత్రికని ఎంత చక్కగా మనం నేర్చుకుంటున్నాం కదా, దేవునికి స్తోత్రం. యాకోబు పత్రికలోని మూడు విషయాలు చూద్దాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు పత్రిక ఏంటి అంటే దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ మూడు విషయాలు మనకు ఎంత చక్కగా మన ప్రవర్తనని ఆయనలో నడిపించేటట్టు, విశ్వాసము విశ్వాసించిన ప్రతి విశ్వాసికి దాని ఒక ఫలము పొందుకోవడానికి దేవుడు మనకి ఇస్తున్న గొప్ప కదా. అందుకే హెబ్రీ పత్రికలో హెబ్రీ పదకొండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. దేవునికి స్తోత్రం. అదృష్టమైనవన్నీ కనబడాలి అంటే విశ్వసించాలి, అంతే. మన నమ్మకమే పని చేయాలి అక్కడ. విశ్వాసంతో దేవా ఇది మా జీవితాలలో జరుగుతుంది అని ఎప్పుడైతే మనం నిరీక్షిస్తామో, లోకానికి నిరీక్షణ లేదు. లోకము మరణం వరకే నిరీక్షిస్తుంది, మరణం తర్వాత మాకు ఇంకేమీ లేదు, ఖాళీ అంటారు. కానీ మన మరణము భూమి మీద నిద్ర, మళ్ళీ మేల్కొంటాం మనం పరలోక రాజ్యంలో. విశ్వాసికి నిరీక్షణ ఉంది, మరణం తర్వాత మరొక ప్రపంచం ఉంది, మరణం తర్వాత మనకు జీవం ఉంది, మరణంలోనికి వెళ్తాం. మన నిరీక్షణకు ఒక ఆధారం ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ లోకంలో పోగొట్టుకున్న లోకస్తులు అందరివి కూడా అక్కడి వరకే ముగిస్తది. కానీ మనం ఎంతైతే పోగొట్టుకుంటామో, ఏమైతే పోగొట్టుకుంటామో, ఏమైతే కోల్పోతామో, మన జీవితం నష్టపరచబడుతుందో, మన జీవితాలలో ఎన్నో నష్టాలు వస్తాయి. కానీ దేవుడు తన యొక్క సామర్థ్యతతోటి మన జీవితాల్లో నూతన కార్యాలు చేస్తూ మన జీవితాలకి నూతన మార్గాలు చూపిస్తాడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇది దేవుని వల్ల, కేవలము దేవుని వల్లనే ఇది జరుగుతుంది. మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారం దేవుడు మన జీవితాలలోకి కావాల్సిన ప్రతిదాన్ని మూడు విషయాలు యాకోబు పత్రికలో మనం చూపిస్తుండు. చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసము యాకోబు భక్తుడు ఏమంటుడంటే గోత్రాలకు చెప్తుండు. ఏమని? ఈ పత్రికలో ఈ మూడు విషయాలలో మూడు విశ్వాసాలు కూడా ఉన్నాయి. మరి మన విశ్వాసం దేనిలో ఉంది అని పన్నెండు గోత్రాలకు పిలుపునిస్తూ మనకు కూడా పిలుపునిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు వచనం చూద్దాం.
రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. హల్లెలూయా. అలాగే విశ్వాసము క్రియలు లేనిదై ఒంటిగా ఉండి మృతమైన దగును. దేవునికి స్తోత్రం. విశ్వాసం లేనిదైతే ఏమవుతుందంట? మృతం అయిపోతుందంట. విశ్వాసం లేని, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. విశ్వాసం ఉంది, క్రియలు లేవు, పని చేయట్లే, అడగట్లే. అయ్యా మా జీవితం ఇంతే, ఇక్కడికే బౌండరీ గీసుకొని పెట్టుకున్నాం మేము, ఆ మాకు ఇంతే. విశ్వాసం ఉంది, నమ్మట్లే. విశ్వాసం ఉంది, అడగట్లే. ఆయన ఏమంటుండు? అడుగు, అడుగుతే నీకు ఇస్తా. విశ్వాసంతో దేవా నా ద్వారాలు తెరువు అన్నప్పుడు ఆయన ద్వారాలు తెరుస్తాడు. మనం అడుగుతున్నామా, అడగట్లేదా? ఏ బ్యాచ్ ఆ బ్యాచ్ మనమే నిర్ణయించుకోవాలి. మనం చెప్పడానికి ఎక్కడ లేదు. విశ్వాసపు బ్యాచ్ లో ఇదొక బ్యాచ్. ఏంటంట, మాకు విశ్వాసం ఉంది కానీ లేవు. హల్లెలూయా. పద్దెనిమిదవ వచనం, నీకు విశ్వాసం ఉంది, నాకు క్రియలు ఉన్నాయి. క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుస్తున్నానని చెప్పాడు. ఇది జరుగుతుందా? ఎవరికి విశ్వాసం ఉందో వాళ్ళే క్రియలు చేయాలి. ఎవరికి విశ్వాసం ఉందో వాళ్ళే అద్భుతాలు నమ్మాలి. ఈ క్రియలే ఈ ఒక వాక్యం, క్రియలే ఈ అద్భుతాలే ఒక విశ్వాసము. దేవునికి స్తోత్రం. ఈ విశ్వాసమే మనం నమ్మినప్పుడు ఈ వాక్యమే మన జీవితాలలో అద్భుతముగా మారుతుంది. హల్లెలూయా. రెండు రొట్టెల ఐదు చేపలు విస్తరించినప్పుడు అద్భుతము వాక్యం జరిగింది అక్కడ. నీ జీవితంలో నువ్వు విశ్వసించినప్పుడు. మరి ఇది విశ్వాసపు బ్యాచా? ఏ బ్యాచ్? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనమే తేల్చుకోవాలి బ్యాచ్ని కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, బిడ్డలు నాయన దీవించి ఆశీర్వదించి కురిపించు. విశ్వసించి నమ్మి విశ్వాసపు బ్యాచ్ లో నిలబడేటట్టు తండ్రి. విశ్వాసం లేకుండా ఉండడం దేవునికి ఇష్టమైన కార్యం కాదంటున్నావు కదా తండ్రి. విశ్వాసంతో నీ బిడ్డలు సమస్తం పొందుకోగలిగే సామర్థ్యత విశ్వాసపు పత్రికగా యాకోబు పత్రిక సమస్తం పొందుకునే జ్ఞానం, తెలివి, వివేచన దయచేస్తున్న కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.